ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే ఏకలవ్యుడి గురించి. ekalavya అనగానే మనందరికీ గుర్తొచ్చేది గొప్ప శిష్యుడని. మనం ఎవరికైనా ఎగ్జాంపుల్ చెప్పిన శిష్యుడు అంటే ఏకలవ్యుడిలా ఉండాలని అంటుంటాం కదా. అయితే గురువు లేకపోయినా సరే అంతటి విద్య నేర్చుకొని అతని గురువు తర్వాత వచ్చిన తర్వాత ఏమీ నేర్పకపోయినా సరే ఆ గురువు గురుదక్షిణ తన బొటనవేలు ఇమ్మని అడిగితే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ బొటనవేలు నరికి ఆ గురువుకి ఇచ్చేస్తాడనమాట. అంత గురుభక్తి కలవాడు ఏకలవ్యుడు. అయితే ఏకలవ్యుడు ఎక్కడ జన్మించాడు, ఎవరికి జన్మించాడు అనేది మనం ఇప్పుడైతే మాట్లాడుకుందాం. శ్రీకృష్ణుడు తండ్రి అయిన వసుదేవుడు సోదరుడు యొక్క వసుదేవుడు సోదరుడు ఎవడంటే దేవశ్రవుడు. అతని బిడ్డ అనమాట ఈ ఏకలవ్యుడు. అయితే దేవశ్రవుడు ఈ బిడ్డ జన్మ జన్మించగానే ఆ పండితుల దగ్గరికి తీసుకెళ్తాడనమాట, తన జాతకాన్ని తెలుసుకుందామని. తీసుకెళ్తే పండితులందరూ ఏం చెప్తారంటే, ఈ బిడ్డ పెరుగుతూ సమాజానికైతే చెడే చేస్తాడు, అధర్మం వైపు ఉంటాడు, సమాజానికి ఈ బిడ్డ వల్ల చెడే జరుగుతుందని పండితులు అయితే చెప్తారు. అప్పుడు దేవశ్రవుడు మరి ఇంకిలాంటి బిడ్డ నాకు ఎందుకు అని చెప్పి ఆ బిడ్డని వదులుకుంటాడనమాట. అడవిలోనే వదిలేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతప్పుడు ఈ బిడ్డ విషాద రాజ్యానికి సంబంధించిన హిరణ్యధనస్సుకైతే దొరుకుతాడు. అంటే హిరణ్యధనస్సు అంటే వాళ్ళు ఒక తెగవారు అనమాట. ఆ ఇరుగు, మనం విషాద కులం అంటే ఇప్పుడు మనం ఎరుగుల ఎరుకుల వాళ్ళు అని పిలుస్తాం కదా, వాళ్ళనమాట. ఆ హిరణ్యధనస్సుకి ఈ బిడ్డ దొరుకుతాడు అనమాట. దొరికితే ఆ బిడ్డను తీసుకెళ్ళి తన భార్యకి తన భార్యను సురేఖ చూపిస్తే ఇద్దరు చూసి సంతోషపడి ఆ బిడ్డని పెంచుకుందామని అనుకొని ఆ బిడ్డకి ekalavya అని పేరు పెట్టి వాళ్ళు పెంచుకుంటారనమాట. అయితే ఈ హిరణ్యధనస్సు మగధ రాజ్యానికి రాజైన జరాసంధుని దగ్గర సేనాధిపతిగా ఉంటాడనమాట. అలా అతని దగ్గర ఉండి కొన్ని రాజ్యాల మీద దాడి చేసి యుద్ధానికి వెళ్తాడు. యుద్ధానికి వెళ్ళి ఒక యుద్ధంలో వీరమరణం పొందుతాడనమాట. అప్పటికి ఏకలవ్యుడు చిన్నపిల్లోడు అనమాట. ఆ తండ్రి దగ్గర విలువిద్యలు కొన్ని నేర్చుకుంటాడు, కొన్ని నేర్చుకోడు అనమాట. అయితే జరాసంధుడు చనిపోయిన తర్వాత ఆ తెగకి ఏకలవ్యునికి రాజుగా ప్రకటించాడనమాట. అయితే మరి విద్యలు రావాలి కదా, అన్ని విద్యలు రావు, చిన్నోడు అనమాట, వయసు చిన్నది. అప్పుడు ఏం చేస్తాడంటే విద్య నేర్చుకోవడం కోసం ఒక మంచి గురువు కోసం అయితే వెతుకుతాడు ఏకలవ్యుడు. వెతుకుతుండగా విలువిద్యలో పరా మహాపరాక్రమశీలైన dronacharya గురించి తెలుసుకుంటాడనమాట. తెలుసుకొని అక్కడికి వెళ్తాడు. ఆయన దగ్గరికి వెళ్ళి నాకు విద్య నేర్పించండి అని అంటే dronacharya వారు అంటారు, నువ్వు విషాద కులానికి చెందినవాడు, నేను నీకు విద్య నేర్పించనని అంటాడు. అక్కడి నుంచి పాపం బాధతో వెళ్ళిపోతాడు ఏకలవ్యుడు. వెళ్ళి వెళ్ళిపోయి ఏం చేస్తాడంటే dronacharya వారిది బంకమట్టితో ఒక విగ్రహాన్ని తయారు చేసి ఆ విగ్రహం ముందు విద్యలన్నీ నేర్చుకుంటాడనమాట. నేర్చుకున్న తర్వాత dronacharya కురురాజు కుమారులకి విద్య నేర్పిస్తారు కదా, విలువిద్యలన్నీ కౌరవులకి పాండవులకి నేర్పించిన తర్వాత ఒకరోజు అందరినీ వేటకు తీసుకెళ్తాడు అడవికి. అడవికంటే ఒక పరీక్షలు అనమాట. అంటే విద్యలు నేర్పించిన తర్వాత వాళ్ళకి అడవికి తీసుకెళ్తాడు.
వాళ్ళతో పాటు వేట కుక్కలను కూడా తీసుకెళ్తారు కురురాజు కుమారులు. కురురాజు కుమారులు అంటే పాండవులు, కౌరవులు. ఆ వేట కుక్కలను కూడా తీసుకెళ్తారనమాట. అందులో ఒక వేట కుక్క ఏకలవ్యుడు ఎక్కడైతే విద్యను సాధన చేస్తాడో అక్కడికి వెళ్ళి ఏకలవ్యుడిని చూసి అరుస్తూ మురుగుతుంది అనమాట. మురిగితే ఏకలవ్యుడు ఎందుకు మురుగుతుంది అంటే, ఏకలవ్యుడు కొంచెం వేషధారణ వేరుగా ఉంటుంది. అంటే ఎరుకుల వాళ్ళు కదా, ఆ తెగ వేరు కదా, వాళ్ళ జుట్టు, వాళ్ళ కట్టు, మెడలో పూసలు ఇవన్నీ చూసి కొంచెం వింతగా కనిపించేసరికి మురుగుతుంది అనమాట ఏకలవ్యుడిని చూసి. నన్ను చూసి మురుగుతావా, నా ఏకాగ్రతను నువ్వు పాడు చేస్తావా అని చెప్పి ఒకేసారి ఆ ఆ కుక్క నోట్లో నిలువుగా అడ్డగా చెప్పి ఒకేసారి ఏడు బాణాలు, నోరు తెరిచి మూసేలోపు ఒకేసారి ఏడు బాణాలని కుక్క నోట్లో వేస్తాడనమాట. అయితే అది అలా మురుక్కుంటూ కురురాజు కుమారుల దగ్గరికి వెళ్తుంది. అక్కడ పాండవులు, కౌరవులు, ద్రోణాచార్యులు అందరూ ఉంటారనమాట. అయితే అందరూ చూసి ఆశ్చర్యం అయిపోతారు. కానీ అర్జునుడు మాత్రం ఒకటి గ్రహిస్తాడనమాట. ఒకేసారి అర్జునుడు ఐదు బాణాలే వేయగలడు ఒకేసారి, కానీ ఏడు బాణాలు వేసాడు ఏకలవ్యుడు కుక్క నోట్లో. అయితే అది అది గమనించిన అర్జునుడు, గురుదేవా నాకంటే విలువిద్య ఎంత బాగా నేర్చుకున్నారు ఎవరితను, ఒకేసారి ఏడు బాణాలు వేసాడు అని చెప్పగా ద్రోణాచార్యుల వారు కూడా గమనిస్తారు. గమనించి ఇంత విద్య నేనెవరికి నేర్పించలేదు, అతను ఎవరో నాకు చూడాలని ఉంది అని చెప్పేసి అందరూ కలిసి ఏకలవ్యుడి దగ్గరికి వెళ్తారనమాట. ఆ కుక్క తీసుకెళ్తుంది. ఏకలవ్యుడి దగ్గరికి వెళ్తే వెంటనే ఏకలవ్యుడికి dronacharya వారు అంటే మహా ఇష్టం కదా. ఎలాగైనా సంతోషపడిపోయి dronacharya వారికి చాలా మర్యాదలు చేసి కాలుకు దండం పెట్టి ఆయన అలా సంతోషపడతారనమాట. సంతోషపడిన తర్వాత dronacharya వారు అంటారు, మరి నేను నన్ను గురువుగా పెట్టుకొని నువ్వు విద్యని నేర్చుకున్నావు కదా, మరి నాకు గురుదక్షిణగా ఏమిస్తావు అని అంటే, అయితే గురుదక్షిణగా మీకు ఏం కావాలి గురుదేవా అని ఏకలవ్యుడు ద్రోణాచార్యుల వారిని అడుగుతాడనమాట. ద్రోణాచార్యుల వారు ఏం అడుగుతారంటే, నీ కుడి చేతి బొటన వేలు నాకు కావాలి అని అడుగుతారు. వెంటనే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఏకలవ్యుడు తన కుడి చేతి బొటన వేలు నరికి ఇచ్చేస్తాడనమాట. అయితే చా ఇప్పుడు మనం అనుకుంటున్నాం చాలామంది ఏంటంటే dronacharya వారు చాలా పక్షపాతి, ఇలాగ ఏకలవ్యుడు బొటన వేలు తీసుకున్నాడు, ఇది మహాపాపం అని మనం చాలామంది అనుకుంటున్నాం. కానీ అసలు విషయం ఏంటంటే ఒకే ఒకేసారి కుక్క నోట్లో అడ్డగా నిలువుగా ఏడు బాణాలు నేసాడు కదా ఏకలవ్యుడు. dronacharya వారు అక్కడ గమనించారు, ఇంతటి అధర్మం ఎవరు చేశారు అని. విద్యని గమనించాడు, ఇంత ఇంతటి విద్య ఇంత బాగా విలువిద్యని ఎవరు నేర్చుకున్నారు, ఈ ఇది ఈ బాణాలు ఎవరు వేశారని ఆలోచిస్తూ ఇంతటి అధర్మం చేసిన ఆ వ్యక్తి ఎవరని కూడా అతను ఆలోచించారనమాట. అయితే ఎందుకు ఏకలవ్యుడు బొటనవేలు అడిగాడంటే, ఇంతటి విద్య ఇలాంటి వాళ్ళ చేతిలో ఉంటే సమాజానికి మంచిది కాదు అని. అంటే ఇప్పుడు కుక్క మొరుగుతుంది, మొరుగుతున్నప్పుడు దానికి చీచా అంటే వెళ్ళిపోద్ది. అక్కడ ఒక మూగజీవికి ఏం తెలుసు, దాని నోట్లో అంత క్రూరంగా ఒకేసారి నోరు తెరిచి మూసే లోపు ఏడు బాణాలు వేస్తాడనమాట.
మరి ఇంత క్రూరంగా వేసాడంటే అధర్మపరుడనే అర్థం కదా. మరి ఒక మూగ జంతువుకి అంత క్రూరంగా శిక్షించాల్సిన అవసరం లేదు. అది అక్కడ గసిరితే అది వెళ్ళిపోద్ది ఆ కుక్క. కానీ అలా చేయకుండా నా ఏకాగ్రతను నువ్వు పాడు చేస్తావా అని చెప్పి ఒకేసారి ఆ మూగ జంతువు నోట్లో ఏడు బాణాలు వేసాడు. ద్రోణాచార్యుల వారు అది గమనిస్తారనమాట. ఇంత ఇంతటి పాపం ఎవరు చేశారు, అధర్మం ఎవరు చేశారు చూద్దామని వెళ్ళారనమాట. అయితే ఎందుకు అయితే ఆ బొటనవేలు అడుగు అడిగారంటే, ఇంతటి విద్య ఇతని చేతిలో ఉంటే ఎప్పటికైనా ప్రమాదం, ఇతను అధర్మం వైపే నిలబడతాడని ద్రోణాచార్యుల వారు ఆలోచించి ఆ బొటనవేలును అడగడం అయితే జరుగుతుంది. అంతేగాని ద్రోణాచార్యుల వారు చెడ్డవారు కాదు. అతని వల్ల ప్రమాదం గమనించి అతను ఆ బొటనవేలు అడుగుతారు. అయితే ద్రోణాచార్యులు వారు ఊహించినట్టే ఏకలవ్యుడు అధర్మం వైపు చేరుతాడు. ఎలా అంటే మగధ సామ్రాజ్యానికి రాజైన జరాసంధుడు ఉన్నాడు కదా, అతని వైపు చేరుతాడు. జరాసంధుడికి శ్రీకృష్ణుడు అంటే అస్సలు నచ్చదనమాట. ఎన్నోసార్లు శ్రీకృష్ణుడు ద్వారక మీదకి తన తన సైన్యాన్ని పంపిస్తాడు యుద్ధానికి. కానీ ఎన్నిసార్లు పంపించినా కానీ ఓడిపోయి వచ్చేస్తారు. అప్పుడు ఇన్ని విలువిద్యలు నేర్చుకున్న ఏకలవ్యుడిని గమనిస్తాడు జరాసంధుడు. ఇతనైతే మనకు ఉపయోగపడతాడని చెప్పి జ ఏకలవ్యుడికి సేనాధిపతిగా ఉంచుతాడనమాట. అప్పుడు ఏకలవ్యుడు ద్వారక మీదకి యుద్ధానికి వెళ్తాడు. యుద్ధానికి వెళ్ళి నారాయణ శైలిని పిట్టలు రాల్చినట్టు రాల్చేస్తాడు. అప్పుడు ఇంక లాభం లేదని చెప్పి శ్రీకృష్ణుడు వస్తాడు యుద్ధానికి. వచ్చి చెప్తాడనమాట, ekalavya నీవు మా పినతండ్రి కుమారుడువే, నాకు సోదరుడు అవుతావు. విధి కారణంగా నువ్వు ఎరుకుల వాళ్ళ ఇంట్లో పెరుగుతావు, అంతేగాని నీది కూడా యాదవుల కులమే. అయితే నీకు ద్రోణాచార్యుల వారు ద్రోహం చేశారు విద్య నేర్పించకుండా కుల పేరిట. కానీ ఇంకా అది కాకుండా నీ బొటనవేలు కూడా తీసుకుంటారు. కాబట్టి నువ్వు ఈ జన్మలో నువ్వు మరణించి మళ్ళీ జన్మలో దుష్టజుమ్నుగా జన్మించి ద్రోణాచార్యుల వారిని వధిస్తావు అని చెప్పి శ్రీకృష్ణుడు ఇంకా ఏకలవ్యుడిని వధిస్తాడనమాట. ఇది ఏకలవ్యుని చరిత్ర. జై శ్రీకృష్ణ.